ఎడారిలో సెలయేర్లు శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి అనుదిన ధ్యానాలు ఇరుకులో నాకు విశాలత కలుగ చేసిన నీవే కీర్తనలు నాలుగవ అధ్యాయము మొదటి వచనం దేవుని నీతి ప్రభుత్వం పక్షంగా ఒక మానవుడివ్వగలిగిన అత్యుత్కృష్టమైన సాక్ష్యం ఇదే బాధల్లో నుండి తప్పించినందుకు మనిషి చెబుతున్న కృతజ్ఞత కాది బాధల ద్వారానే విడిపింపు పొందిన మనిషి చెబుతున్న కృతజ్ఞత ఎరుకులో విశాలత కలుగ చేసిన వాడు నీవే ఇతడు అంటున్నాడు జీవితంలోని బాధలే విశాలతకి మూల కారణాలైనాయట ఇది సత్యమేనని నువ్వు నేను అనేక అనుభవపూర్వకంగా భావించాం కదూ యోసేపు చీకటి కొట్టులో ఉన్నప్పుడు అతడు దృఢ చిత్తుడయ్యాడని వ్రాసి ఉంది కదా యోసేపు కావాల్సిందిదే మెనుములాగా దృఢమైన మనసు అప్పటిదాకా బంగారుపు మెరుగులనే అతడు చూశాడు తన యవ్వన ప్రాయపు కళల్లో తేలియాడాడు విఫలమైన ప్రేమ గురించి కన్నీళ్లు కార్చేవాడు వాస్తవిక జగత్తుకి దూరమయ్యాడు నిజమైన విచారం ఏమిటో అతనికి తెలియదు మన మనసు ఇనుములాగా తయారవ్వాలి బంగారం ఒక లాంటిది ఇనుము వాస్తవిక జీవితం నన్ను మానవత్వంతో కలిపి కట్టే గొలుసు ఇనుపదై ఉండాలి ప్రపంచంతో మనలను ఏకం చేసే బంధం సంతోషం కాదు విచారమే బంగారం ఎక్కడ పడితే అక్కడ దొరకదు ఇనుము ఎక్కడ చూసినా ఉంటుంది మానవాళి పట్ల సానుభూతితోని హృదయం విశాలం కావాలంటే మానవ శ్రమల ఇరుకుల్లోకి నువ్వు వెళ్ళాలి యోసేపు ఉన్న కారాగారమే అతని సింహాసనానికి దారి నీ శరీరం ఇనుములాగా గట్టిది కాకపోతే నీ సోదరుడి వీపుపైనున్న భారాన్ని నువ్వు ఎత్తుకోలేవు నీ ఇరుకే నీకు విశాలత నీ జీవితంపై పడే నీడలే నీ మహిమ స్వప్నాల జాడలు నీడలను చూసి విసుక్కోవద్దు నీ కలల కంటే నీడలే నీకు మేలు చేస్తాయి చెరసాల నీడలు నిన్ను కట్టిపడేశాయని అనుకోవద్దు ఆ బంధకాలే నువ్వు మానవత్వపు అంచులకు ఎగిరిపోవడానికి సహాయపడే రెక్కలు కారాగారపు తలుపులే ప్రపంచపు గుండె లోతుల్లోకి ద్వారాలు విచారపు సంఖ్యలతో దేవుడు నిన్ను బంధించటం మూలంగా నిన్ను విశాలతలోకి నడిపించాడు యోసేపు ఐగుప్తు ఖైదీ కాకపోయినట్టయితే దానికి ప్రధాని కూడా అయి ఉండేవాడు కాదు అతని కాళ్లకు వేసిన ఇనుప గొలుసులే అతని మెడకు బంగారు గొలుసులు వేశాయి